నిన్న సాయంత్రం నా సమీప బంధువు, నాకు అత్యంత ఇష్టమైనటువంటి వ్యక్తి, నా కోసం ప్రాణాన్ని కూడా ఇచ్చేటువంటి గుణం కలిగినటువంటి వ్యక్తి మీద దాడి జరిగింది. ఎలక్షన్ రోజు జరిగినటువంటి ఒక చిన్న వాగ్వివాదాన్ని సుట్టుగా పెట్టుకొని కొంతమంది చేసేటువంటి దౌర్భాగ్యమైనటువంటి చర్య ఇది, పిరికి పందల చర్య. వేంపల్లె చాలా ప్రశాంతమైనటువంటి గ్రామం. వేంపల్లెలో ఎప్పుడు కూడా ఎవరు కూడా ఇటువంటి సంఘటనలను హర్షించరు, ముఖ్యంగా అనేటువంటి ప్రజలు కూడా హర్షించరు. ఈ యొక్క దాడికి వెనకలు కలిగినటువంటి కారణమంతా ఒకటే ఒకటి, వేంపల్లె ఒక సంపన్నమైనటువంటి బాగా ఎదుగుతున్నటువంటి పట్టణం. ఆ పట్టణంలోకి రౌడీయిజం పేరుతో ఇటువంటి కార్యక్రమాలు చేసి మేము ఇక్కడ అత్యంత గౌరవమైనటువంటి వ్యక్తిని మేము ఈ రకంగా చేశాము, మేము ఏమైనా చేయగలుగుతామనేటువంటి ఒక సంకేతం పంపించడానికి ఈ యొక్క కార్యక్రమం జరిగింది. తద్వారా ప్రజలను భయభ్రాంతులను చేయడం, అక్కడటువంటి సామాన్య ప్రజలను బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి రౌడీజం చేసి పబ్బం గడుపుకోవాలనేటువంటి ఆలోచనతో జరిగినట్టు నాకు అనిపిస్తుంది. నేను వీళ్ళందరికీ కూడా హెచ్చరిస్తున్నాను, మీరు ఎన్ని ఇటువంటి కార్యక్రమాలు చేసినా, మీరు ఎంత రకంగా రెచ్చగొట్టినా ప్రజాస్వామ్య పద్ధతిలోనే మీకు తిరిగి జవాబు చెప్తాం. ఇటువంటి కార్యక్రమాలు నాకు తెలిసి ఏ పొలిటికల్ పార్టీ కూడా ఎంకరేజ్ చేయదు. ఈరోజు ఏ పార్టీ అధికారంలోకి వచ్చిందో తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీని విత్తనం స్టేజ్ నుంచి ఒక మహావృక్షం అయ్యేటువంటి స్టేజ్ వరకు పెంచినటువంటి వ్యక్తిని నేను. కానీ అక్కడ జరిగినటువంటి కొన్ని పరిణామాలను నేను బయటికి రావాల్సి వచ్చింది. రాజశేఖర రెడ్డి గారి హయాంలో పులివెందుల ప్రాంతానికి కానీ కడప ప్రాంతానికి కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. దాంట్లో కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి. నేను తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ తరపున ప్రజలకు మేలు చేయాలనేటువంటి సంకల్పంతో రాజశేఖర రెడ్డి గారు చేసి అసంపూర్ణంగా ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేశారు. ఈరోజు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ కూడా పిలుపునిస్తున్నాం, మీరు మంచి పనులు చేయండి. అనేక కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి చేశారు, అవి ఇంకా కొన్ని పెండింగ్ స్టేజ్లో ఉన్నాయి, 80% 90% అవి కంప్లీట్ కానిటువంటివి ఉన్నాయి. అటువంటి పనుల మీద దృష్టి కేంద్రీకరించి ఆ పనులు పూర్తి చేయించి ప్రజల మన్నన పొందేదానికి ప్రయత్నం చేయండి. కానీ ఇటువంటి చౌకబారు రాజకీయము, మనుషులను భయపట్టి లేకుండా ఉంటే కాంట్రాక్ట్ను భయపట్టి అనేటువంటి వనరులను దోచుకోవాలనేటువంటి ఆలోచన చేస్తే మీకు తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్తారు. మేము ఇటువంటి సంఘటనలు కాదు, ఇటువంటి కొన్ని వందలు జరిగినా, కొన్ని ప్రాణాలు పోయినా మేము మాత్రం మా అహింసావాదాన్ని వీడం. మా అహింసావాదంలోనే మీకు బుద్ధి చెప్తాం, ప్రజలనంతా కూడా సమైక్యం చేస్తాం. ఇటువంటి దుశ్చర్యలపైన పోరాటం జరుగుతుంది.
అంటే ఇప్పటివరకు ఎవరైనా గుర్తించారా?
కేవలం satish reddy అనే వ్యక్తిని టార్గెట్ చేస్తున్నారా లేకుంటే ఎలా ఉంది?
అంటే ఒకటి ఎలక్షన్ల రోజు ఒక చిన్న కార్యక్రమం జరిగింది, ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఒక పోలింగ్ బూత్ దగ్గరికి రఘునాథ్ రెడ్డి అనేటువంటి వ్యక్తి రావడము, ఒక చిన్న సంఘటన, చేయి చూపించి దుర్భాషలాడడం జరగడంతో అన్నటువంటి నా కుమారుడైతే మిగతా వాళ్ళంతా కూడా అక్కడ రివోల్ట్ కావడం జరిగింది. అంటే it was overall ఒకరికొకరు మౌఖికంగా మాట్లాడుకున్నారు తప్పితే ఎటువంటి అక్కడ చర్య జరగలేదు. దాన్ని అడ్డం పెట్టుకొని దానికి ప్రతీకారంగా ఇది చేసినామనేటువంటి రకంగా సృష్టించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ వాస్తవం అది కాదు. వాస్తవము వీళ్ళు అక్కడటువంటి వేంపల్లెను హస్తగతం చేసుకోవాలా, వేంపల్లెలో అందరినీ భయభ్రాంతులను చేయాలా, అక్కడటువంటి వ్యాపారస్తులందరినీ కూడా భయపెట్టుకోవాలా, అక్కడటువంటి రకరకాల ప్రజలంతా భయపెట్టి రౌడీ హఫ్తాలు వసూలు చేయడానికి, అక్కడటువంటి వనరులు దోచుకోవడానికి దీన్ని ఒక పావుగా ఉపయోగిస్తున్నారు తప్పితే వేరే ఇంటెన్షన్ లేదు. కానీ వీళ్ళు ఎటువంటి రెచ్చగొట్టే పనులు చేసినా కూడా ప్రజల్లో ఐక్యత సాధిస్తాం. ప్రజల్లోంచి వీళ్ళ మీద ఉన్నటువంటి వీళ్ళు చేసేటువంటి దుశ్చర్యలకు పోరాటం చేసే విధంగా ఉంటుంది. వాళ్ళు ఏదో ఇది చేస్తే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ కార్యక్రమాలు చేస్తే మేము తొందరపడి మేము కూడా ఇటువంటి చేస్తాం, చేయం. తప్పకుండా అహింసావాదంలోనే చేస్తాం, న్యాయ పోరాటం చేస్తాం, న్యాయంగానే వీళ్ళకి జరగాల్సినటువంటి చేస్తాం. అన్నిటికంటే ముఖ్యం వీళ్ళు ఏదైతే లక్ష్యాన్ని కోరుకుంటున్నారో ప్రజల దగ్గర నుంచి భయభ్రాంతులు చేసి డబ్బులు సంపాదించుకోవాలనుకుంటున్నారో అది అసంభవం, జరగదు, జరగనివ్వం. వేంపల్లె ప్రజలకు మేము అండగా ఉంటాం.
అంటే అన్న రేపు కేవలం ఇటువంటి ఉద్దేశాలు మనం ఆలోచించచ్చా?
100కి 100 రూపాయలు అదే కదా ఇప్పుడు జరిగినటువంటి కార్యక్రమం అదే. ఈరోజు ఇంత సంఘటన జరిగితే ఒక 10 మందో 15 మందో మరి ఎంతమంది వచ్చినా కూడా దాంట్లో ఒక్కడు కూడా స్థానికుడు లేడు. స్థానికులు ఎవరు వీళ్ళకి సహకారం కానీ కనీసం స్థానికంగా ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ వర్గంలో చాలా మంది ఉంటారు కదా, ఒక్క వ్యక్తి కూడా లేడు అక్కడ. బయట నుంచి తీసుకుని రావడం అంటే ఇది వేంపల్లె పైకి, వేంపల్లె ప్రజలపైకి బయట వ్యక్తులు వచ్చి చేసేటువంటి దౌర్జన్యం. అది కూడా బయట కూడా వేరే పొలిటికల్ పర్సన్స్ కూడా అనుకోవడంలే, ఒక రౌడీయిజం చేసి పబ్బం గడుపుకోవాలనుకునేటువంటి వ్యక్తి, రౌడీయిజం చేసి డబ్బులు సంపాదించుకోవాలనేటువంటి వ్యక్తి, ఇది జరగదు, జరగనీయం. వేంపల్లె ప్రజలు అంత అమాయకులు కాదు. మేము సమైక్యంగా పోరాటం చేస్తాం, ఇదేదో న్యాయ రకంగానే చేస్తాం. ప్రజల్లో ఒక క్రమశిక్షణ తీసుకొచ్చి ప్రజల్లోనే ఈ యొక్క పోరాటం స్టార్ట్ చేపిస్తాం.